రాబోయే ప్రభుత్వం మందమే సార్ ఎవడా కూడా ఆపలేడు ఇది తగ్గం బా కొంతమంది వాలంటీర్ల ద్వారా ఏదో బెదిరిస్తున్నారని తెలిసింది బెదిరించ బెదిరవలసిన పని లేదు నా మీద పదిహేడు కేసులు పెట్టాడు ఏం పీకేదండి ఏం పీకేడు మాట్లాడితే కేసు పెడతాడా ఎవడో నా మీద కేసు పెట్టడానికి నువ్వు ఎన్ని తప్పులు చేస్తే ఆ తప్పులు తప్పు అని చెప్తాను భయపడే ప్రసక్తి లేదు మాకు రాజకీయ జీవితాన్ని వచ్చింది నందమూరి తారక రామారావు ఈ నర నరాలు రామారావు గారి తాలకు పౌసు నిండుంది మాకు భయం పడే ప్రసక్తి లేదు మీ అందరికీ మనం చేస్తాను నేను బ్రతికుండగా మీ మీద ఏ నేను ఒప్పుకోను ఎవడైనా ఎవడైనా నాయకులు మిమ్మల్ని బెదిరించినా మొన్న ఎవడో అంటున్నాడా మీరు కానీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఓటపోతే మీ తారీఖు పథకాలు పోతాయని ఎవరరా నువ్వు ఇచ్చి తట్టు పథకాలు నా కొడకల్లారా రేపు ఇంటికి జైలుకి పోతారా మీరు మేమిస్తారా పథకాలు అని చెప్పి ధైర్యంగా చెప్పండి మీ అండగా నేను ఉంటాను మీకు తోడుగా నేను ఉంటాను నా తోడుగా లోకేష్ గారు ఉంటారు ఇంకా ఏం కావాలి మనకి అంచేత మీరు కలిసి రేపు జనాభా ఎన్నికల్లో మన కోసం కాదు మన భవిష్యత్తు కోసం కాదు మా భవిష్యత్తు కోసం కాదు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరూ కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి ఏమో మనకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఇవ్వడానికి ఆడితే డబ్బులు లేవట మనం ఆడుకుందాం రా అంటాడు రా రాసారా పోస్ట్లో ఆడుకుందాం రా అంటాడు రోజు ఒక బ్యాటు ఈడో ఒక బ్యాటు తెగాడేస్తున్నారండి మనం చూశారు కబడ్డీ ఆడుతుంది రోజా నేను టీవీలో చూసాను ఎవరమ్మా అని చూశాను రోజా ఎలాగ ఆడుతుంది సార్ బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడితే కూడా బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడినట్టుంది ఇదేంటి ఇదేంటండి నాకు అర్థం కాదు దానికోసం ఎనిమిది వందల కోట్లు ఖర్చట ఎనిమిది వందల కోట్లు ఖర్చట మనకి ఇవ్వడానికి డబ్బుల్లో కరెంటు బిల్లు కట్టడానికి డబ్బుల్లో వీడికి మాది ఎనిమిది వందల కోట్లు బ్యాట్లు ఆటలు ఆటలాడతాడట చూసారు సిద్ధం చూసారు ఫస్ట్లో రోడ్లు పెట్టాడు దేనికి సిద్ధం మంచి మాట చెప్పాడు ఖర్చు అయిపోయాడు అండి నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు సిద్ధం అంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు సిద్ధం అని సిద్ధం అంటే మీరు ఏదో అనుకుంటున్నారు నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు అది ప్రచారం చేసుకోవడానికి వంద కోట్లు వచ్చి చూడండి వంద కోట్లు నా కొడుకు ఆరు కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి జనాలు వెళ్ళాడు జనాలు చల్లాడు ఇటువంటి సైకోగాన్ని రాక్షసి నా కొడుకుల్ని సమాధి రాజకీయ సమాధి చెయ్యాలని చెప్పి మరొకసారి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వేళ ఎంతో ఎండగా చూశాను నేను ఇంత ఎండలో కూడా ఇంతమంది అభిమానులు వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన లోకేష్ బాబుకి మంచి స్వాగతం పలిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెప్పుకుంటూ అలాగే పత్రికా విలేకరులకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెప్పుకుంటూ సెలవు తీసుకున్నారండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి